వేదవతి నర్మదా దగ్గరికి వచ్చి అయ్యయ్యో నా ముద్దుల కోడలా, ఈరోజు నాకు ఎంత సంతోషంగా ఉందో అని చెప్పేసి అయితే తనని ముద్దులాడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఇంత ముద్దులాడేస్తుంది, ఏం జరిగిందో ఏంటో, ఇందాకల మాత్రం నాతో జ్వరం వచ్చిన కోడి పెట్టలాగా అలా మినుకు మినుకుమని మాట్లాడుతూ ఉంది, ఇప్పుడేమో చిన్న కోడలు వచ్చేసరికేమో ఇప్పుడేమో చాలా ముద్దులు ఆడేస్తుంది, గారాబం చేసేస్తుంది, అసలు ఏం జరిగిందో ఏంటో అని చెప్పేసి అయితే చాటుగా వింటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వేదవతి మాత్రం నువ్వు ఇక్కడే కూర్చొని నేను ఇప్పుడు 5 నిమిషాల్లో వచ్చేస్తాను అని చెప్పేసి అయితే అనుకుంటూ లోపలికి వెళ్ళి తన కోసమని కాఫీ పెట్టి తీసుకొని వస్తూ ఉంటుంది. ఇంతలో అది చూసి అక్కడ ఉన్న నర్మదా మాత్రం ఏంటి ఇదంతా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వేదవతి మాత్రం ముందు ఈ కాఫీ తాగు అని చెప్పేసి అయితే తనకి కాఫీని తాగిపిస్తూ ఉంటుంది. తాగేసావు కదా, మూత తుడుచుకో అని చెప్పేసి అయితే తన మూతను కూడా తుడుస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న నర్మదా మాత్రం ఏంటత్తయ్య ఏం జరుగుతుంది అసలు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వేదవతి మాత్రం నీకు వాంతులు అయ్యాయి అన్నావు కదా, నాకు ఇంతకన్నా మంచి శుభవార్త ఏముంది చెప్పు, నువ్వు నెల తప్పావన్న విషయం తెలియగానే నాకు చాలా సంతోషంగా ఉంది కోడలా అని చెప్పేసి అయితే తనను ముద్దులాడుతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న నర్మదా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి ఈ నర్మదా నెల తప్పిందా అని చెప్పేసి అయితే అనుకుంటూ తన నోరునైతే మూసేసుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వేదవతి మాత్రం చాలా సంతోషంగా నర్మదాని చూసి చాలా పొంగిపోతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న నర్మదా మాత్రం ఏంటత్తయ్య మీరు ఇలా అన్నానని అనుకోకండి, కానీ మాకు ఎప్పుడు శోభనం జరిపారని నాకు ఎందుకు ప్రెగ్నెంట్ అవుతానని అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వేదవతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అవును కదా, మీకు అసలు శోభనమే జరగలేదు, అలాంటిది నువ్వు ఎలా ఎలా తప్పుతావు చెప్పు అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ అయ్యయ్యో అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వేదవతి నర్మదా దగ్గరికి వెళ్ళి మీకు తొందరగానే ఆ ముహూర్తం పెట్టి త్వరలోనే నిన్ను నెల తప్పిస్తాను కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం అవసరం లేదు అత్తయ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వేదవతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం మాకు ఎప్పుడో శోభనం జరిగిపోయింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే వేదవతి వల్లి వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు.